Welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 122 sq yardsతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 122 గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది ఫ్రంట్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది అండ్ 2 కార్స్ పార్క్ అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది with all complete false ceiling, separate puja room and open కిచెన్తో present అయితే ఇది మనకి అవైలబుల్గా ఉంది. ఇది G+1తో వస్తుంది కాబట్టి కింద 1 BHK ఇచ్చి కార్ పార్కింగ్ అది వదిలేశాడు. చాలా వరకు అయితే బాగుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా sale చేయాలనుకుంటే మీరైతే మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మేము వచ్చి మీ ఇల్లు వీడియో తీయడానికైతే ప్రయత్నిస్తాము. అలానే మీ ఇల్లు కూడా వితిన్ 1 వీక్లోనే కస్టమర్ అరేంజ్ చేసే విధానాన్ని కూడా ODP properties అయితే పూర్తి బాధ్యత అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే మేడిపల్లి అండి. మేడిపల్లి లొకేషన్లో నియర్ బోడుప్పల్ ఆ లొకేషన్లో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుంది. అండ్ house ప్రైస్ వచ్చేసి 1 crore 10 lakhs negotiable అయితే ఉంటుందండి. కోటి 10 లక్షల వరకు నెగోషియబుల్ ఉంటుంటుంది. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మన వీడియోని వేరే వారికి కూడా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా మన వీడియోని చూసి వారు కూడా యొక్క నీడ్ అనేది తెలుసుకొని వాళ్ళు కూడా మన ఛానల్కి అయితే కాంటాక్ట్ అవుతారు. ఇది మొత్తానికి మనకి సింపుల్గా చెప్తున్నా 122 square yards, west facing, front 40 feet road, ground ఫ్లోర్లో 1 BHK, 2 cars parking, first ఫ్లోర్లో 2 BHK with self ceiling, separate puja room and open కిచెన్తో ఇదైతే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి కోటి 10 లక్షలు. లొకేషన్ వచ్చేసి మేడిపల్లి బోడుప్పల్. ప్రైస్ చూసుకుంటే కోటి 10 లక్షలు. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏమన్నా ఉంటే కాల్ చేయండి.